పెంచుకోవడం మంచిదన్నమాట. అయితే ఈ విధంగా ఆ పక్షి ఏం చేస్తుందంటే, ఈ గరుత్మంతుడు వెళతాడు. వెళ్ళి ఆ పక్షిని చూసి పాపం ఆ పక్షికి ఏమి సహాయం చేయాలన్నా చేయలేకపోతాడు. మళ్ళా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు. విష్ణుమూర్తి గారండి, విష్ణుమూర్తి అండి, నేను మీకు వాహనం కదా అంటే ఆయనకు ఆ పరిచయం ఉందన్నమాట. అన్నప్పుడు అందు ఆ పక్షిని ఎలా ఉద్ధరింపాలి, దానికి ఏదైనా సహాయం చేయండి. మంచి మండు ఎండ, మనం మనం వెళ్ళినటువంటి ఇంకా భయంకరమైనటువంటి ఎండ. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, దానికి ఇంకా పదిహేను వందల జన్మల సమయం పడుతుంది అది ముక్తి పొందడానికి. అంటే ఈయన అనుకుంటాడు, ఓ దేవుడు అది ఇప్పుడే పోయేటట్టుంది. కానీ ఒక్కొక్కసారి మనం అనుకుంటాం మనం ఎవరైనా పోయేటట్టున్నారా అనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు వాళ్ళ కర్మఫలం కొంచెం ఇబ్బందిగా ఉందనుకోండి, చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు కాదు, వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు వాళ్ళు. అర్థమైందా? అయితే అప్పుడు ఆయన ఈ మళ్ళా కోరుకుంటాడు ఆ గరుత్మంతుడు, విష్ణుమూర్తి గారండి, ఈ పదిహేను వందల జన్మలు అది ఎక్కడ ఉండాలి, ఏమిటి మీరు చెప్తుంది, ఏదైనా ఉపాయం చెప్పండి అంటే, నేను ఒక చిన్న సలహా చెప్తాను, వెళ్ళి చెప్పేస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితి ఈశ్వరుడు ఇచ్చినందుకు కోటి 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 వందనాలని చెప్పమని. అంటే ఇప్పుడు నాకు ఈ విధంగా ఎడారిలో ఇంతటి మండు టెండలో ఏదీ దొరకకపోయినప్పటికీ, నాకు ఎవరు నాలే వాళ్ళు లేనప్పటికీ మెతుకు.